హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో healthy and tasty easy breakfast అండి, ఓట్స్ ఉప్మా ఎలా తయారు చేయాలో చూస్తాం. మన ఇంట్లో ఇడ్లీ పిండి లేనప్పుడు ఇది ఈజీగా టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఓట్స్ హెల్త్కి చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళంతా ఓట్స్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. మనము ఓట్స్ ఉప్మా తయారు చేయడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక్క స్పూను నెయ్యి వేస్తున్నానండి. వేయించడానికి ఓట్స్ని కొంచెము కమ్మగా ఉంటుంది. ఓట్స్ ఒక కప్పు తీసుకున్నాను. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఒక ఫోర్ మినిట్స్ అట్లా వేయించుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత మళ్ళీ మనం ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. వేగిపోయింది, ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది యుఎస్ నుంచి తెచ్చిన ఓట్స్ అయితే ఇంకా కొంచెం బాగా పెద్దవిగా పొడవుగా ఉంటాయండి. మనం రిలయన్స్లో తెచ్చుకునేవి కొంచెము చిన్నవిగా ఉంటుంది, కొంచెం కొంచెం దుమ్ములాగా కూడా ఉంటాయి అవి. దీనిలో ఆయిల్ వేడైంది, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. దీంట్లో కొంచెం క్యాష్యూ కూడా వేసాను. రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. టమాటా వేసుకోవచ్చు మనకు అవసరమైతే, లేదంటే దాన్ని స్కిప్ చేయొచ్చు. కరివేపాకు వేస్తున్నాను. కొద్దిగా అల్లం కూడా కట్ చేసి వేస్తున్నానండి. వేగుతూ ఉంది. పసుపు కావాలంటే మనం వేసుకోవచ్చు, లేదంటే అది స్కిప్ చేయొచ్చు. Water one and half cup water పోయాలండి. ఒక కప్పు ఓట్స్కి one and half cup water. U S నుంచి తెచ్చిన ఓట్స్కి అయితే టూ కప్సే పోయాలి, ఎందుకంటే కొంచెము ఉడకాలి కదా అది. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనకు సరిపడినంత మనము సాల్టు వేసుకుంటా ఉన్నాను. అంతేనండి, ఎక్కువ ఆయిలు నెయ్యి ఇంత ఏం అవసరం లేదు దీనికి. వేయించి పెట్టుకున్న ఓట్స్ని ఇప్పుడు కలుపుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఇలాగే కలిపితే ఉడికిపోతుంది. కొంచెము మూత పెడితే బాగా మెత్తగా అవుతుంది. చూడండి, కొంచెము దగ్గరకు వచ్చింది. ఓట్స్ ఉప్మా రెడీ.